జై తెలంగాణ, జై కేసీఆర్. రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్పి మన తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఉద్యమ సమయంలో చాలాసార్లు చెప్పేది. అట్లాంటిది ఈరోజు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎలక్షన్ల సమయంలో ఆర్మూర్ నియోజకవర్గానికి వచ్చిన సందర్భంగా ఆ రోజు రైతులను రైతు రుణమాఫీని ఉద్దేశించి మాట్లాడిన ఒకసారి వీడియో ఈ సందర్భంగా తెలంగాణ రైతాంగ రైతాంగానికి చూపించాలనుకుంటున్నా, ఈ సందర్భంగా చూపిస్తున్నా అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.
ఆర్మూరు ప్రజలకు, ఆర్మూరు రైతాంగానికి, నిజామాబాద్ రైతాంగానికి నేను మాట ఇస్తున్నా, ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా.
అయితే రెండు లక్షల వరకు రుణమాఫీ ప్రతి రైతుకు ఎట్లాంటి షరతులు లేకుండా చేస్తా అని చెప్పి ఎలక్షన్ల సమయంలో చేసిండు. అట్లా చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు రైతులను మళ్ళీ మోసం చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి ఏం మాట్లాడుతుండో మంత్రులకు తెలుస్తలేదు, మంత్రులు ఏం మాట్లాడుతున్నారో ముఖ్యమంత్రికి తెలుస్తలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మరి ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు, వారి తర్వాత అసెంబ్లీలో క్యాబినెట్ తీర్మానం తర్వాత మాట్లాడిన మాటలు, తర్వాత ఈరోజు భట్టి విక్రమార్క గారు మాట్లాడుతున్న మాటలు ఈ సందర్భంగా ఈ వీడియో ద్వారా రైతాంగానికి, రాష్ట్ర రైతాంగానికి చూపించదలుచుకున్నాం.
ఇలా అరకొర రుణమాఫీలా కాకుండా రైతుకు నిజమైన మేలు జరగాలనే ఉద్దేశంతో మా ప్రభుత్వం ఒకేసారిగా ముప్పై ఒక్క వేల కోట్ల రుణమాఫీ చేయాలని సంకల్పించింది.
ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది.
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు, సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
ఇంకా రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు. ఇంకా రుణమాఫీ సంపూర్ణంగా కాలేదు.
పద్దెనిమిది వేల కోట్లు ఈ రోజు వరకు రుణమాఫీ చేసినామంటున్నాము.
అవును, నేను అదే అంటున్నా. పద్దెనిమిది వేల కోట్లు అయింది, పదమూడు వేల కోట్లు ఉంది ఇంకా.
మిగతా ఉంది ఆ సాంకేతిక అయిపోయింది ఇస్తాంటున్నాం కదా.
రైట్, ఓకే, రైట్.
ఈ విధంగా మంత్రులు ఏం మాట్లాడుతున్నారో, సామంతులు ఏం మాట్లాడుతున్నారో ఈ కాంగ్రెస్లో అధికారంలో ఉన్నటువంటి ప్రజలకు తెలియలేకపోతుంది.
అవును.
ఆ రోజు నంబర్లతో గేమ్ ఆడారు, ఈరోజు మరి దేవుళ్ళ మీద ప్రమాణాలు చేశారు. ముఖ్యమంత్రి ఒకటి మాట్లాడితే మంత్రులు ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. ఈ రాష్ట్రంలో ఎస్ఎల్బిసి రిపోర్ట్ ప్రకారం నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణమాఫీ రైతులకు ఉన్నదని చెప్పి చెప్పారు. అదేవిధంగా క్యాబినెట్లో తీర్మానం చేసి ముప్పై ఒక్క వేల ఆరు వందల పైచిలుకు కోట్ల రూపాయలను ఈ రాష్ట్ర రైతాంగానికి ఏకకాలంలో ఆగస్టు పదిహేనవ తారీఖు లోపల ప్రతి ఒక్క రైతుకు అందజేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు దేవుళ్ళ మీద ప్రమాణం చేశారు. మరి అదేవిధంగా నిన్న మళ్ళీ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ వారేమంటారంటే పదిహేడు వేల కోట్ల రూపాయలు మొత్తంకు మొత్తం మేము రుణమాఫీ చేసినా అని చెప్పి సందర్భంగా వారు తెలియజేస్తాను. ఆ వీడియోని కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి.
జూలై పద్దెనిమిదిన మొదలు పెడితే ఇవాళ పదిహేను ఆగస్టు సరిగ్గా ఇరవై ఏడు రోజుల్లో పద్దెనిమిది వేల కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
మీ మీ అకౌంట్లలో మీ మీ పేర్లలో వివిధ కారణాల చేత అర్హులైన రైతులకి తప్పకుండా మిగిలిన పన్నెండు వేల కోట్లను కూడా మీ ఖాతాలకి రాబోయే రోజుల్లో ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఇవ్వటానికి ఉన్నది అని కూడా మరొక్కసారి మీకు గుర్తు చేస్తున్నాను.
ఇది రెవెన్యూ మినిస్టర్,
సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు. సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ జరగలేదు.
ఇది ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాట్లాడింది,
ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల్ని ఈ దేశ చరిత్రలో ఎవరూ చేయని విధంగా ఈ రోజు రుణమాఫీ చేసి ముందుకు పోతా ఉంటే.
ఇది డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మాట్లాడారు. అంటే మంత్రులు ఏం మాట్లాడుతారో, సామంతరామ్ మంత్రులు ఏం మాట్లాడుతారో వారికి అర్థం కావట్లేదు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి నేను డిమాండ్ చేస్తా ఉన్నా, మరి ఆర్మూర్ నియోజకవర్గంలో ఇవాళ మీకు తెలుసు ఆర్మూర్ నియోజకవర్గం అంటే ఇది ఆర్మూర్ గడ్డ రైతుల అడ్డా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆర్మూర్ గడ్డ ఉద్యమాలకు అడ్డా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ రోజు ఎర్రజొన్న రైతులు రైతుల పేమెంట్ గురించి ఉద్యమిస్తే ఆ రోజు నేను ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేసి నాడు కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్న సమయంలో ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేస్తే ఈ రోజు మా పార్టీ అధ్యక్షులు, ఆనాటి అధ్యక్షులు కేసీఆర్ గారు స్వయంగా ఆర్మూర్కి వచ్చి మీరు ఆమరణ దీక్ష విరమించండి, మీకు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు ఇస్తా అని చెప్పి వచ్చిన వెంటనే మొదటి జీవో ఇచ్చి రైతులను ఆదుకున్న ప్రభుత్వం, రైతులకు రైతు బంధు ఇచ్చి ఆదుకున్న ప్రభుత్వం ఆనాటి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రైతులకు రైతు బంధు, రైతులకు రుణమాఫీ గతంలో చేసి రైతులకు రైతులకు రుణ విముక్తులను చేసిన ముఖ్యమంత్రి మనము ఆ రోజు ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. కాబట్టి మరి మీరు అన్నారు డిసెంబర్ తొమ్మిదవ తేదీన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తానని ముఖ్యమంత్రి గారు చెప్పారు. దాని తర్వాత ఒక ఏడాది కడుపు నోరు కట్టుకుంటే నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ చేయడం చాలా ఈజీ అని చెప్పి రేవంత్ రెడ్డి గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాట్లాడారు. మొన్న జూన్ కేబినెట్ నిర్ణయాల్లో ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు మాఫీ చేసి నలభై ఏడు లక్షల మందిని ఆదుకుంటామని వారే ప్రకటించారు. ఇవాళ అదే ముఖ్యమంత్రి మళ్ళా నిన్న బడ్జెట్లో ఇరవై ఆరు వేల కోట్లను కేటాయించారు. తీరా ఆఖరికి తేలింది పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు, ఇరవై రెండు లక్షల ముప్పై ఏడు వేల మంది ఎనిమిది వందల నలభై ఎనిమిది మంది రైతులకు గాను ఇందులో ఎన్ని వెనక్కి వస్తాయో ముందరికి పోతాయో తెలియ ఇప్పటి వరకు చేసిందని స్వయంగా ముఖ్యమంత్రి గారు మొన్న ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఈ ముఖ్యమంత్రి గారు చివరిగా ప్రజలు ఈ ఎంపీ ఎలక్షన్లో నన్ను నమ్మరేమో అని చెప్పి ఆర్మూరుకు వచ్చి ఆర్మూరులో ఏ విధంగా అయితే దేవుళ్ళ మీద ప్రమాణం చేశాడో, రాష్ట్రంలో ఉన్న ఎన్ని దేవాలయాలు ఉన్నాయో అన్ని దేవాలయాల మీద ప్రమాణం చేసిన వ్యక్తి మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. కాబట్టి మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేసినావు,
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగ మాటి యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆనగ మాటిస్తున్న పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తా. రామప్ప దేవాలయం శివుడి సాక్షిగా, సమ్మక్క సారలమ్మ సాక్షిగా, వెయ్యి స్తంభాల గుడి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల తెలంగాణ రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. జోగులాంబ సాక్షిగా మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. ఏడుపాయల దుర్గమ్మ సాక్షిగా నేను మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల ప్రతి రైతుకు రెండు లక్షల రూపాయల లోపల రుణమాఫీ చేసే బాధ్యత బాసర సరస్వతి మందిరం మీద ఒట్టే చెప్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రైతాంగానికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తుంది మా ప్రభుత్వం. కొమరవెల్లి మల్లన్న సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల ఈ రాష్ట్రంలో ఉన్న రైతులకందరికీ రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగాన్ని ఆదుకునే బాధ్యత నాది. జూబ్లీహిల్స్ లో ఉన్న పెద్దమ్మ సాక్షిగా నేను మీకు మాట ఇస్తున్నా, పంద్రా ఆగస్టు లోపల రుణమాఫీ చేసి తీరుతా. కొత్తకోట గడ్డ మీద నుంచి మాట ఇస్తున్నా, కురుమూర్తి స్వామి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి నా పాలమూరు బిడ్డల రుణం తీసుకుంటా. ఆర్మూర్ సుద్దులగుట్ట సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసి తీరుతా. అనంతగిరి కొండల్లో ఉన్న పద్మనాభుడి సాక్షిగా పంద్రా ఆగస్టు లోపల రైతులకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసి ఈ తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చుకునే బాధ్యత నేను తీసుకుంటా.
మరి ఈ విధంగా అన్ని దేవుళ్ళ మీద ప్రమాణం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏది నిజం ఏది అబద్ధమో వారి యొక్క శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా మరి ఆర్మూర్ రైతాంగం తరపున, నిజామాబాద్ జిల్లా రైతుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల రైతుల తరపున నేను వారిని డిమాండ్ చేస్తా ఉన్నా అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా. మరి చివరిగా ఆర్మూర్ నియోజకవర్గం, మా నియోజకవర్గంలో రైతులు ఇచ్చినటువంటి డాటా ఇది. ఇది కేవలం రేషన్ కార్డు ఉన్న వాళ్ళ డాటానే. అధికారులు అడిగితేనేమో ఇస్తలేరు, కలెక్టర్ గారిని అడిగితే వారు స్పందించట్లేదు, రాష్ట్రంలో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్లు అడిగితే వారు చెప్పట్లేదు, బ్యాంకర్స్ని అడిగితే వారు కూడా చెప్పట్లేదు. వీరు చెప్పింది వాస్తవమా, ఎవరు చెప్పింది ఏందని అర్థం అర్థం కావట్లేదు. చిమ్రాజ్పల్లి సొసైటీలో టోటల్ పదమూడు వందల మంది రైతులు ఖాతాలుంటే మాఫీ అయింది కేవలం మూడు వందల మందికే, మాఫీ కాని రైతులు వెయ్యి మంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. కుద్వాన్పూర్ సొసైటీలో తొమ్మిది వందల మంది రైతు ఖాతాలుంటే రెండు వందల మందికి వచ్చాయి, మాఫీ కాని రైతులు ఏడు వందల మంది అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నా. మాక్లూరులో పద్దెనిమిది వందల మంది రైతులు నా ఉంటే నాలుగు వందల అరవై ఎనిమిది ఖాతాలకు మాత్రమే డబ్బులు వచ్చినాయి, పదమూడు వందల ముప్పై రెండు మందికి రాలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. డొంకేశ్వర్, అమ్రాద్, ఐలాపూర్, ఆలూర్, గోవింద్పేట్, అంకాపూర్, పిప్రి, ఆర్మూర్, పెర్కిట్, ఫతేపూర్ సొసైటీలో రైతుల ఇచ్చిన డాటా ప్రకారం తొమ్మిది వందలు, పదకొండు వందల యాభై, నాలుగు వందలు, ఎనిమిది వందల అరవై, ఐదు వందల ఇరవై, మూడు వందల నలభై ఒకటి, ఎనిమిది వందల పది, ఆర్మూర్లో ఆరు వందలు, పెర్కిట్లో నాలుగు వందల డెబ్బై ఐదు, ఫతేపూర్లో నాలుగు వందల ముప్పై మూడు, గోవింద్పేటలో ఐదు వందల ఇరవై రైతులు ఉంటే అందులో పది వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది మంది రైతుల ఖాతాలుంటే కేవలం రెండు వేల ఐదు వందల అరవై ఒక్క మందికే వచ్చినాయి. రాని వారి సంఖ్య ఏడు వేల నాలుగు వందల ఎనభై ఆరు ఉన్నది. ఇది కేవలం రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు మాత్రమే. ఇంకా ఉద్యోగస్తులు, ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ కట్టిన వాళ్ళు, ఇంకా అదేవిధంగా రేషన్ కార్డు లేని వాళ్ళు, వారి పరిస్థితి ఏందో ఇంకా అది తెలియదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ముఖ్యమంత్రిని, వ్యవసాయ శాఖ మంత్రిని, అదేవిధంగా ఆర్థిక మంత్రిని, డిప్యూటీ సి సీఎం గారిని నేను డిమాండ్ చేస్తూ ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి డిమాండ్ చేస్తూ ఉన్నా, రైతుల రుణమాఫీ మొత్తంగా నియోజకవర్గాల వారీగా ముందుగా ఆర్మూర్, ఆర్మూర్ అంటే రైతుల అడ్డా, ఆర్మూర్ గడ్డ రైతుల అడ్డా. గతంలో ఎర్రజొన్న రైతులు మీ ప్రభుత్వమే ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఎర్రజొన్న రైతులను ఇబ్బంది పెడితే కంటికి కనబడకుండా పోయింది కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్లో అని చెప్పి సందర్భం తెలియజేస్తూ ఉన్నా. హైదరాబాద్లో బషీర్బాగ్లో కాల్పులు జరిపితే కరెంటు మీద మీ గురువర్యులైనటువంటి చంద్రబాబు గారు ఆ రోజు నుంచి ఈ రోజుకు తెలంగాణలో కనబడకుండా పోయిండు. రైతులతో గోక్కున్నోడు ఎవడు మిగలలేడు ఈ రాష్ట్రంలో. రైతేడ్చిన రాజ్యం బాగుపడదు, ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడదని చెప్పి ఈ ముఖ్యమంత్రి గారికి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మీరు వెంటనే శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఆర్మూర్లో రైతుల రైతులు ఎంతమంది రుణమాఫీలో ఉన్నారు, మరి ఎంతమందికి రుణమాఫీ, ఎంత రుణమాఫీ చేశారో శ్వేతపత్రం రిలీజ్ చేయండి. ఏకకాలంలో షరతులు లేకుండా ఎట్టి పరిస్థితుల్లో మొత్తం రైతులకు రుణమాఫీ చేయాలా, లేకపోతే గతంలో మీ గురువర్యులు చంద్రబాబుకు పట్టిన గతి ఈ రాష్ట్రంలో నీకు పడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఆర్మూర్ అంబేద్కర్ చౌరస్తాలో పెద్ద ఎత్తున వేలాది రైతులతో రైతు రుణమాఫీ రైతులు రైతు రైతులు ఎవరైతే రుణమాఫీ కాలేదో వారందరూ పెద్ద ఎత్తున ధర్నా చేయబోతూ ఉన్నాం అంబేద్కర్ చౌరస్తాలో. కాబట్టి ఆర్మూర్ నియోజకవర్గ ప్రజలంతా తరలి రావాలని నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడిగా జిల్లాలోని మొత్తం అన్ని మండల కేంద్రాల్లో ప్రతి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున ఈ యొక్క ధర్నాను కొనసాగించాలా. ప్రతిపక్షంలో మాకు బాధ్యత ఇచ్చారు, ఓడిపోయినప్పటికీ మేమంతా రైతులతో ఉంటాం. రెండు వేల ఎనిమిదిలో ఆ రోజు ఎర్రజొన్న రైతుల కోసం ఎనిమిది రోజులు ఆమరణ దీక్ష చేశాం. పసుపు రైతుల కోసం పాదయాత్రలు చేశాం, పసుపు రైతుల కోసం ధర్నాలు చేశాం, రైతు ఉద్యమాల్లో పాల్గొన్నాం. నేను ఒక స్వయంగా రైతు బిడ్డనే కాబట్టి ఖచ్చితంగా మేము రైతుల వెంటే ఉంటాం. ఒకరోజు ఎవరైనా అన్నం పెడితే అన్నదాత సుఖీభవ అంటారు. అట్లాంటిది ప్రతినిత్యం అన్నం పెట్టే రైతన్నలు బాగుండాలని కోరుకుంటాం. ఆ సమస్యలను పరిష్కరించడానికి కోరుకుంటాం. వారి కోరికి వారి కొరకు ఉద్యమిస్తామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. కాబట్టి వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయాలా. ఏ సొసైటీలో ఏ నియోజకవర్గాల్లో ఎంతమందికి రెండు లక్షల రుణమాఫీ చేసినావు, ఎట్లాంటి షరతులు లేకుండా రుణమాఫీ చెయ్యాలా, ఆ శ్వేతపత్రాన్ని మీరు రిలీజ్ చేయాల్సిందిగా నేను కోరుకుంటా ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్.